నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒక ధర్మ సందేహం. కాళ్ళు ఊపటం అనేది వద్దు అనేది పెద్దవాళ్ళు ఎప్పుడు మనకు చెప్పేటటువంటి విషయమే. వద్దు, అలా కాళ్ళు ఊపద్దు, మేనమామ ఇంటికి అరిష్టం అని చెప్తూ ఉంటారు.
<giggles>
అంటే ప్రేమ ఉంటుందనో లేకపోతే ఏదో ఒక యాంగిల్ ఉంటుంది దాని వెనకాల.
అవును.
సో ఎటువంటి పరిస్థితుల్లో కాళ్ళు ఊపద్దు అని అంటారు.
హ్మ్.
దీని ఓన్లీ ఇలానేనా, ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయి? సైంటిఫిక్ రీజన్స్ కానీ, లేకపోతే ఆస్ట్రలాజికల్ గా కానీ, లేకపోతే మనకు వచ్చేటటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటాయా కాళ్ళు ఊపుతూ? అది రకరకాలుగా, అంటే చిన్న పిల్లలు కాళ్ళు ఊపుతున్నారంటే that is different.
హ్మ్.
పెద్దవాళ్ళు కూడా ఊపుతూ కూర్చుంటారు. అసలు చూడటానికి చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది కదా.
అవును.
ఇంకా ఆడవాళ్ళు కూడా ఆబ్వియస్ గా ఊపుతూ ఉంటే చాలా ఇరిటేటింగ్ గా, చాలా ఆరోగెంట్ గా అనిపిస్తుంది.
హ్మ్.
ఏమంటుంది అక్క శాస్త్రం, ఏమంటుంది దీనికి సంబంధించి?
నేను గమనిస్తే ఎవరైతే మూన్ నెంబర్‌లో ఉంటారో, డెస్టినీ నంబర్ 2 గాని, బర్త్ నంబర్ 2 గాని ఉన్నవాళ్ళు కాళ్ళు ఎక్కువగా ఊపడానికి అలవాటు ఉంటుంది. అలాగే బర్త్ నెంబర్ 8, డెస్టినీ నెంబర్ 8 ఉన్నవాళ్ళు కూడా కాళ్ళు ఊపుతా ఉంటారనమాట. అంటే వాళ్ళది అలవాటుగానో, లేకపోతే టైమ్ పాస్ గానో, లేకపోతే మైండ్ సెట్స్ కూడా కొన్ని డిఫరెంట్‌గా ఉంటాయన్నమాట. అంటే మాకేం తక్కువ, మేము హ్యాపీగానే ఉన్నాము అన్న సైడ్‌లో, అంటే ఒకింత అహంకారం ఉన్నప్పుడు మాత్రమే అలా అలా ఉన్న వాళ్ళకి, అంటే ఆ బర్త్ నంబర్స్‌తోనూ అలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళని నేను ఎక్కువగా కాలు ఊపడం అనేది చూసాను.
ఖచ్చితంగా కనపడుతుంది.
సో, కాలు ఊపడము అనేది అంటే కూర్చొని జస్ట్ ఇట్లా మొత్తం అంతా షేక్ చేస్తూ ఉంటారు ఒకటే కాలుని.
ఒక కాళ్ళని ఇలా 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 అంటుంటారు, రెండు కాళ్ళు ఇలా ఇలా అడ్డంగా కూడా ఊపుతుంటారు.
ఆ! ఇలా షేక్ చేస్తూ ఉంటారు. అంటే ఆ! ఆ! అంటే ఎప్పుడు గూడా ఏంటంటే మానసికంగా వాళ్ళు స్టేబుల్‌గా లేరు అనేది మనకు తెలుసు. అంటే స్టేబుల్‌గా లేరు అనంటే మరి వాళ్ళకేమైనా మానసికంగా ఇబ్బందుందా అంటే అలా కాదు. వాళ్ళక్కడ ఉన్నారు కానీ వాళ్ళ మనసెక్కడో ఉందన్నమాట. వేవరింగ్.
ఓ
వాళ్ళక్కడున్నారు కానీ వాళ్ళ మనసెక్కడో ఉంది. వాళ్ళు ఏదో ఆలోచిస్తున్నారు. అవతల వాళ్ళ ఇంట్లో ఉన్న దాని గురించి మనకేం తక్కువ లేదు, వీళ్ళకంటే మనం కాస్త ఎక్కువ పొజిషన్‌లోనే ఉన్నాము అనే ఆలోచనలతో వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు అని మనం చెప్పొచ్చు. అంటే ఇదంతా కూడా పర్సనాలిటీ గురించి చదువుతారు చూసావా? వాళ్ళకి బాగా తెలుస్తుందనమాట. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, మీరు ఇంటర్వ్యూస్‌కెళ్ళినప్పుడు మీరెలా బిహేవ్ చేయాలి? మరీ ఎక్కువగా ఒదిగి ఉన్నట్టుగా ఉండకండి. అలా అని మరీ మీకు చాలా గర్వం అన్నట్టుగా బిహేవ్ చేయకండి అని చెప్పి చాలా మనకి సజెషన్స్ ఇస్తూ ఉంటారు చూసావా? అందులో సజెషన్ మాదిరిగానే మనం కూడా చెప్పొచ్చు అనమాట. కాలు ఊపొద్దు, అవతల వాళ్ళని చాలా ఇరిటేట్ చేస్తుంది. మీ మీద మీకు ఎలాంటి అలాంటి అహంకార భావనలు లేకపోయినప్పటికీ దాన్నే ఆవిష్కరిస్తుంది ఆ అలవాటు అనేది మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. అట్లాగే ఆస్ట్రలాజికల్గా ఏమన్నా అంటే గనక మూన్ని చాలా ప్రభావితం చేస్తుంది అనమాట.
ఓ, ఊపకూడదు అప్పుడు.
మూన్ నెగటివ్ అట్లా ఊపకూడదు. నెగటివ్ ఎఫెక్ట్స్ అనేవి మనకి చాలా ఇస్తుంది. ఎట్లా అయితే రాహు గురించి చెప్పాలి అని అనుకుంటే, రాహు ఎప్పుడు కూడా మనని ఈ పని ఏ పని అయితే మనం చేయకూడదో ఆ పని చేయిస్తాడు అనమాట. ఒకవేళ గనక రాహు గనక ఇన్వాల్వ్డ్ ఉంటే కనుక మీ బర్త్ నెంబర్ 4 అయ్యింది, డెస్టినీ నెంబర్ 2 ఉండి, లేకపోతే బర్త్ నెంబర్ 2 అయ్యి డెస్టినీ నెంబర్ 4 ఉంటే కనుక రాహు ఎప్పుడు కూడా ఏ పని అయితే చేయకూడదో దాన్ని మీకు ఇంపార్ట్ చేయాలని చూస్తూ ఉంటాడు అనమాట. అప్పుడు మీరు ఎవరికి వాళ్ళే దాన్ని సరి చేసుకోవాలి. ఇప్పుడు ఏదన్నా విషయం ఇంకొకళ్ళు చెప్పితే వినాలి అని అంటే ఏ మనకు తెలీదా, అదేముంది, మనం ఏమైనా ఇబ్బంది పెడుతున్నామా అవతల వాళ్ళని అనుకుంటే అనుకొని, ఇప్పుడు ఈ పోకడ ఎక్కువైపోయింది బాగా.
అంత తప్పది,
నాకు నేను కరెక్ట్ ఉన్నానా లేదా అనేది నాకు తెలియాలి, అవతల వాళ్ళు నా గురించి ఏమనుకుంటే నాకేంటి అనే భావన ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది.
ఎగ్జాక్ట్లీ. సంఘ జీవులం మనం, ఏదో మనం అడవుల్లో బతకట్లేదు కదా, అందరికీ నచ్చినట్టుగానే ఉండాలి ఎంతో కొంత ఈ విషయాల్లో అట్లీస్ట్.
<laughs> నచ్చినట్టుగా ఉంటే అది వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుందో నాకైతే తెలియదు, కానీ మానసికంగా మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు చూడు, ఎవరైనా ఈ వీడియో చూసి మేము చాలా ఇది చేసామండి, దానివల్ల మాకు చాలా ఉపయోగపడిందంటే మనకి ఎంత ఆనందం, అవునా కదా?
డెఫినెట్లీ.
అలాగే మేము ఎప్పుడు ఈ ప్రాబ్లం కోసం ఏం చేయాలా అని చెప్పి మేము ఊరికే యూట్యూబ్ ఇట్లా ఓపెన్ చేయంగానే మీ వీడియో కనపడిందమ్మా, మేము అది చేసాము, పద్మిని గారికి కూడా thanks చెప్పండి అని చెప్తూ ఉంటారు.
<laughs> డెఫినెట్లీ.
అప్పుడు ఎంత సంతోషం అనిపిస్తుంది మనకి. అంటే అవతల వాళ్ళ కోసం కాదు, మన ఆనందం కోసం మనం బ్రతకాలి. అవతల వాళ్ళు మనం మెచ్చుకుంటే మనకే అది మంచిదని అనుకోవాలి. ఆస్ట్రలాజికల్గా కూడా మనకి కొన్ని అలవాట్లు అంటే ఎలా అయితే రాహు మీరు వాష్రూమ్లోకి మొబైల్ తీసుకెళ్తే రాహు పాడవుతుందని చెప్పాను. అలాగే స్విచ్ వేసిన తర్వాత కరెంట్ని సరిగ్గా మనం పవర్ని మిస్యూజ్ చేస్తే రాహు పాడవుతుందని చెప్పాను కదా.
అంటే లైట్లు వేసి వదిలేయటం.
నా లైట్ లెస్ వదిలేయడం మెయిన్ చాలా మందికి ఉండే అలవాటు. మనం బ్యాటరీ చార్జర్ ఉంటుంది కదా, మొబైల్ చార్జర్ని వేసి పెట్టేసి వేసేటప్పుడు మాత్రమే స్విచ్ గుర్తుంటుంది, తీసేటప్పుడు మాత్రం ఇది లాగేసి వదిలేస్తాం అనమాట.
బట్ వెరీ డేంజర్, ఎవరైనా చిన్నపిల్లల నోట్లో పెట్టుకుంటే షాక్ తగిలి ఆ మాట కూడా అనడం ఇష్టం లేదు నాకు. It's very dangerous.
So జాగ్రత్తగా ఉండాలి అనేది మనం అట్లా ఊహించాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మూన్ ఎట్లా మరి కాలు ఊపడం అనేది మూన్ ఎట్లా ఇంపాక్ట్ చేస్తుంది అని అంటే గనక షేకింగ్ ఉంటుంది కదా, అది మన ఆలోచనలని మార్చేస్తూ ఉంటుంది అనమాట.
ఇంపాక్ట్ చేస్తుంది.
హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ చేస్తుంది.
మీరు కూర్చునే పొజిషన్ని బట్టి మీ కాళ్ళు నొప్పులు ఉన్నాయా, మీకు వెన్ను నొప్పి ఉందా అనేది ఎలా కూర్చుంటున్నారు మీరు అని చెప్తారు. మీరు చూస్తే చాలా మంది మగవాళ్ళకి పెయిన్ వస్తుంది బాగా, వెన్ను నొప్పి బాగా వస్తుంది, సయాటికా ప్రాబ్లం వస్తుంది అని చెప్తే రీసెర్చ్ చేసి ఏం చెప్పారు అంటే వాళ్ళు వ్యాలెట్ వెనక పెట్టుకుంటారు. వెనక పెట్టుకున్నప్పుడు ఒక సైడ్ కొంచెం ఎక్కువగా బరువు అనేది ఉంటుంది, కూర్చునే యాంగిల్
మారుతుంది కొంచెం,
ఇలా కూర్చుంటాం, దానివల్ల వాళ్ళకి సయాటికా పెయిన్ రావడము, ఎక్కువగా దీని మీద ఇట్లా బరువు పెట్టే వరకల్లా అక్కడున్న నరం డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చాలా మంది ల్యాప్టాప్ బ్యాగ్స్ లో పెట్టుకోవడం అనేది అలవాటు చేసుకుంటున్నారు. అలాగే ఈ షేకింగ్ అనేది కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని క్రియేట్ చేస్తుంది. ఎప్పుడైతే మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యిందో అప్పుడు మూన్ సరిగ్గా లేకపోతే కూడా ఆ ప్రాబ్లం వస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఎవరు దీనివల్ల చూడండి, ఎవరు ఎట్లా ఏమైనా పర్వాలేదు, ఎవరేం ఆలోచించుకున్నా పర్వాలేదు అంటే మెర్క్యూరీ ఇంపాక్ట్ అవుతుంది ఆ ఆలోచన వల్ల. Mercury always needs good blessings. ఎప్పుడు కూడా అవతల వాళ్ళు బ్లెస్ చేయడము, అవతల వాళ్ళు పొగడడం అనేది మెర్క్యూరీకి చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఎప్పుడైతే మనము ఇది ఊపద్దు అనుకున్నప్పుడు ఆ దానికి వెళ్తామో మెర్క్యూరీ పాడవుతుంది. మూను మెర్క్యూరీ పాడవుతే ఏమవుతుంది అని అంటే కేతువుకి మంచి ఫుడ్ వస్తుంది, ఫీడ్ అవుతుంది, మంచి ఫీడ్ దొరుకుతుంది అనమాట.
ఆహారం అవుతావా? అదే మంచి
ఇంకా ఎందుకనంటే <laughs> మీరు చూడండి, బిహైండ్ the scenes ఎవరైతే ఉంటారో, బిహైండ్ the scenes ఉన్నారు అని అంటే రాహు నెంబర్లు ఉంటారు.
<laughs> వైరల్ చేసేయడానికి. రైట్.
అంటే కెమెరామ్యాన్స్ కానివ్వండి, లేదు అంటే గనక ఇంకా మనం బాగా ఎంటర్టైన్ అవుతామంట అనమాట. ఫోటోగ్రాఫర్స్, కెమెరామ్యాన్స్, ఎవరైనా వీడియోలు బాగా తీసేవాళ్ళు, ఇంకోటి డైరెక్టర్స్, వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ కనుక ఇవి సరిగ్గా ఫాలో అవుతాయి వాళ్ళ మీద ఎటువంటి నిందలు రాకుండా ఉంటుంది.
యా, నెగటివ్ రాహు ఇంపాక్ట్ ఉండదు. రైట్.
ఎవరేమనుకున్నా పర్వాలేదు అంటే కేతు ఏం చేస్తుంది అంటే దగ్గర ఉన్న దాన్ని గుర్తించనివ్వదు అనమాట, ఆ ప్రాబ్లమ్ని గుర్తించనివ్వదు. దూరం వెళ్ళిన తర్వాత అయ్యో ఆ ప్రాబ్లం ఉంది కదా అనేది మనకి గుర్తుకొస్తుంది. సో డెఫినెట్గా ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. అండ్ మన బిహేవియర్ అనేది, మన ఆలోచనల అవుట్పుట్ అనేది ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి, అవతల వాళ్ళని గౌరవించాలనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇటువంటి ధర్మ సందేహాలు ఇంకా మీకు ఏమైనా ఉంటే వాటి గురించి తెలుసుకోవాలి అనుకుంటే కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి.
ఇంకా ఎవరైనా ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకుంటే కూడా మూన్ హెల్ప్ చాలా అన్నమాట. ఎందుకంటే యూనివర్స్ లో ఒక భాగం కాబట్టి కనిపించే ప్రత్యక్ష దైవాల్లో సూర్యుడు, చంద్రుడు, తారలు ఏవైతే ఉన్నాయో అలాగే మా చంద్రుడు కూడా మంచి పొజిషన్ ఉంటుంది కదా ఆయన కూడా. కాబట్టి ఆయన మనకి ఆధ్యాత్మికంగా లా ఆఫ్ మేనిఫెస్టేషన్ కానీ ఇలాంటివన్నిట్లోనూ మనకి ఛాన్స్ దొరకాలి, మంచిగా అంటే ఏదైనా సరే మనం సాధించగలగాలి అని అనుకుంటే గనక మూన్ ఇంపాక్ట్ చాలా ఉంటుంది.
కెమెరామెన్ కూడా ఊపుతూ కూర్చున్నాడు అక్క, నీ గురించే చెప్తున్నా అని చెప్తున్నా.
వాళ్ళే జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పా ఇప్పుడు.
కెమెరామెన్సే విను, నేను ఫస్ట్ వ్యూవర్ని అయితే నువ్వు సెకండ్ వ్యూవర్ అంతే కదా. స్టూడియోలో ఫస్ట్ టైం వింటా. ఓకే, ఎనీవేస్, కాళ్ళు ఊపడం అనేది మంచి పద్ధతి కాదు, దానివల్ల చాలా ఇంపాక్ట్స్ ఉంటాయి కాబట్టి వద్దు.
అది.
రైట్ అక్క, thank you so very much అక్క, నమస్తే.
ఎట్లా?
Careful, definitely let's be also. Right అక్క, thank you, నమస్తే.
నమస్తే.